అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఆల్రెడీ తమ్మేలు చూసే ఉంటారు. <laughs> నిజంగా నా ఈ రెండు సంవత్సరాల కష్టం బూడిదలో పోసిన పన్నీర్ లెక్కన అయిపోయిందనమాట. వాచ్ అవర్ మొత్తం తగ్గిపోయింది. నాకు ప్రస్తుతానికి వచ్చేసి తగ్గక ముందుకి మూడు వేల ఆరు వందల గంటలు ఉండేవి, ఇప్పుడు మొత్తాన్ని పూర్తి తగ్గిపోతుంది, రెండు వేలకు కూడా పడిపోయింది అనమాట. ఏం చేస్తాం అంటే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, ఇక్కడ వీడియోస్ తీస్తున్నా, నాకు three thousand watch hour complete కాగానే నాకు కొంచెం మా పాప ఉంది కదా, కొంచెం చికాకు చేసేది అప్పుడు, అంటే చిన్నతనం కదా, తన్ను కూడా చూసుకోవాలి. అందుకని అప్పుడు ఆ మధ్య ఒక టూ మంత్స్ వరకు వీడియోస్ తీసేదాన్ని కదా, ఏదో అప్పుడొకటి అప్పుడొకటి తీసేదాన్ని. ఇక అది వచ్చిందనమాట నాకు ఇప్పుడు. అట్లానే అంటే లాంగ్ వీడియోస్కి ఎప్పుడు ఉంటుంది, మూడు వందల అరవై ఐదు రోజులు వ్యాలిడిటీ ఉంటుంది లాంగ్ వీడియోస్కి. నేను మానిటైజేషన్ అయింది కదా ఇంకా తీసేయరేమో అనుకున్నా, కానీ మొత్తం మనకి ఫోర్ థౌజండ్ కావాలంటే, అంటే ఇప్పుడు మనకు డబ్బులు రావాలంటే ఫోర్ థౌజండ్ ఉండాలి కదా. నాది ఓన్లీ అవైలబుల్ కంటే రీసెంట్గా పెట్టారు కదా five hundred subscribers three thousand watch hour అని, ఇప్పుడు మొత్తానికైతే పోతుందనమాట. అయినా ఏం పర్లేదు, నాకు అసలు పోయేటప్పుడు ఫస్ట్ రోజు తగ్గగానే స్టన్ అయిపోయా, వంద గంటలు తగ్గిందనమాట ఒకేసారి. అదేందిరా అదని అయితే, అంటే నాకు మేము కార్ తీసుకున్నాం అప్పుడు ఎగ్జాంపుల్గా, అయితే వన్ ఇయర్ అయింది రాజీ మనం కార్ తీసుకున్నాను అన్నాడు. వన్ ఇయర్ అయిందా, ఆహా అవునా, అప్పుడు కార్ వీడియో కూడా పెట్టినావు కదా అని చూ అంటే చూడు అని అంటే చూస్తే నిజంగానే వన్ ఇయర్ అయింది. నేను దాని కిందనే ఈ వీడియో ఉందన్నమాట నాది, కొంచెం వైరల్ అయిన వీడియో కూడా, అది కూడా పెట్టి వన్ వన్ ఇయర్ అయింది. ఇంకా వన్ ఇయర్ అయింది కాదు, ఇంకా మొత్తానికైతే పోతుందిలే, ఉడుచుకొని పోతుందిలే అని కొంచెం ఎమోషనల్ అయినా. ఈ విషయం మా వారికి కూడా తెలియదు ఎమోషనల్ అయినా అని. అంటే ఎట్లుంటుంది ఫ్రెండ్స్ అసలు, అది యూట్యూబ్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది. అంటే మామూలుగా ఇప్పుడు నేను చెప్తుంటే మీరు వింటున్నారు కదా, మీకు అర్థం కాదు, కానీ అవర్స్ ఏంది, వాచ్ అవర్ ఏంది, ఇంతేంది, తగ్గడం ఏంది అని అనుకుంటున్నారు. కానీ అదొక పెయిన్ అనమాట. నేను నిద్రలు మానుకొని మా పాపను చూసుకుంటూ డే అండ్ నైట్ కష్టపడ్డా రెండు సంవత్సరాలది కూడా పోతుంది. అప్పుడు ఆ టైంలో బాధ అనిపించిన తర్వాత రియలైజ్ అయ్యా, ఎందుకంటే నాకు యూట్యూబ్ ఇప్పుడు అలవాటు అయిపోయింది. ఇక నా అంటే నా రోజు పనిలో భాగంగానే నేను ఇంకా వీడియోస్ తీసుకుంటూనే ఉంటా. ఇప్పుడైతే చూడాలి ఫ్రెండ్స్, ఎలా అయినా సరే ఏం కాదు, కంప్లీట్ అయితే చేసేస్తాను నేనైతే. కాకపోతే కొంచెం టైం పట్టిద్ది అనమాట. ఇంకా సరే ఎంత టైం పట్టినా సరే ఏం కాదు, జరిగిందనమాట. అయినా ఎంతైనా అంటే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, అంటే టిక్టాక్లో కానీ ఎందులో ఏ అకౌంట్ లేకుండా డైరెక్ట్గా యూట్యూబ్ స్టార్ట్ చేసి సక్సెస్ కావాలనుకోవడం అది చాలా పెద్ద టాస్క్. అంటే ఎక్కువ రామన్నమాట, యూట్యూబ్ వాళ్ళు కూడా సపోర్ట్ చేయరు. అంటే కొంచెంమంది ఛానల్స్ సజెస్ట్ చేస్తుంటారు కానీ మన ఛానల్ మాత్రం అస్సలకే రానిరు. అయినా సరే పోరాడా, ఏవో అంటారు కదా తప్పులేదని పోరాటాలు, కానీ పర్లేదు ఇంకొన్ని రోజులకైనా వస్తుందన్న నమ్మకం అవుతుంది. సో నేను చేసిన మిస్టేక్స్ అయితే మీరు చేయకండి. అంటే వీడియోస్ స్టార్ట్ చేశారనుకోండి ఖచ్చితంగా కంటిన్యూగా చేస్తూనే ఉండండి వీడియోస్ మాత్రం. సక్సెస్ కావాలంటే వీడియోస్ కష్టపడడమే కాకుండా ఎంతో కొంత లక్ అనేది కలిసి ఉండాలి. కానీ చాలా వరకు నాకు ఆ లక్ లేనట్టుంది. నేను ఏ పని చేసినా కొంచెం పర్లేదు బాగానే వస్తుంది, కానీ అసలు యూట్యూబ్ నుంచి మాత్రం అసలు ఎంత ట్రై చేసినా ఈ వన్ కే వీడియోస్ వరకు ఉంటాయి, కానీ అస్సలు ఏ యూజు లేదు. ఒక్కొక్కసారి ఆపేద్దామా అని అనుకుంటా, కానీ మనం ఎక్కడైతే ఆపామో అక్కడి నుంచే మొదలు పెట్టాలని చెప్పేసి మళ్ళీ పోరాడుతూనే ఉంటా. కానీ ఇంకా యూట్యూబ్ నుంచి మనీ వచ్చినా రాకపోయినా సరే నా హ్యాపీనెస్ కోసం, నాకు అలవాటు అయిపోయింది కాబట్టి యూట్యూబ్, నా సంతోషం కోసం నేను ఇంకా వీడియోస్ అయితే తీస్తూనే ఉంటా. సో చూసి సబ్స్ అంటే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు అసలు సపోర్ట్ చేయమని అడగాలని కూడా లేదు, అసలు అట్టే పోయా అనమాట. ఎందుకంటే యూట్యూబ్ నన్ను వెనక్కి నెట్టేస్తుంది అనమాట. నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంచెం మంది అసలుకి ఏమీ ఉండదు, వాళ్ళల్లో ఒక కంటెంట్ ఉండదు. మాలాగా పిల్లల్ని పెట్టుకుని డైలీ రొటీన్స్ అని ప్రతి పనిని వీడియో తీసుకుంటూ ఎక్కడికి వెళ్ళిపోతే అక్కడ కెమెరా పట్టుకొని పోవడం ఇలాంటివి ఏవి ఉండవు. కానీ వాళ్ళని మాత్రం lakhs five K twenty K అట్లా, అంటే ఎట్లయినా మినిమం ట్వంటీ కే వరకైనా చూస్తూనే ఉంటారు. కానీ మేము ఎంత కష్టపడి హౌస్ వైఫ్స్ వీడియో తీసినా సరే అసలుకి ఎలాంటి యూజ్ కూడా ఉండదు. నాకైతే అర్థమైపోయింది. కానీ ఎందుకో మళ్ళీ అసలుకి వద్దు అని అనుకున్నా సరే మళ్ళీ మొదలు పెడుతూనే ఉంటా. ఒకటి రెండు రోజులే సైలెంట్గా ఉంటా, మళ్ళీ ఎమ్మటే లేదు లేదు మళ్ళీ నాకు నేనే రియలైజ్ కావడం ఇంకా అంతే. ఇంకా మా వారు కూడా యూట్యూబ్ అంటే సపోర్టే, అలా ఏమి అనరు అనమాట. ఇక అందుకోసం అని చెప్పి నాకు ఇంకా సపోర్టే ఉంటుంది కాబట్టి చేస్తూనే ఉంటా. సో వచ్చిన రోజు నేను వీడియోస్ చేస్తూనే ఉంటా. ఏదో ఒక రోజు నా లక్ అనేది కలిసి వస్తే యూట్యూబ్ వాళ్ళు కూడా నా మొర ఆలకించి నా వీడియోస్ కొంచెం ముందుకు నడిపిస్తే ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతా. కానీ ఎట్లయినా అనుకున్నంత సింపుల్ కాదు. చూడండి, ఇలా ఒక్కదాన్నే కూర్చొని వాయిస్లు ఇచ్చుకోవాలి పిల్లలు పడుకున్నాక. అంటే అంతే కదా, పనంతా అయిపోయాక పిల్లలు పడుకున్నాక ఇలా కూర్చొని వాయిస్ ఇచ్చుకొని తమ్మేల్స్ అవన్నీ ట్యాగ్స్ అన్నీ క్రియేట్ చేసుకొని వీడియో అప్లోడింగ్ పెట్టి అప్పుడు పడుకుంటా అనమాట. నాకు చాలా కష్టంగా ఉంటుంది వీడియోస్ చేయడం. ఎప్పుడు మీకు అంత కష్టంగా అనిపిస్తుందా అని మీరు అనుకున్నట్లయితే ఒకరోజు వీడియో తీసి చూడండి. అంటే మనం చేసే డైలీ రొటీన్సే కానీ ఏవైనా సరే ఒకరోజు వీడియో తీయండి, ఎంత ఇదిగా ఉంటుంది, హే మనకి ఎందుకురా ఇదంతా అని అనిపిస్తుంది. కానీ అది చేయలే ఎవరు, ఓన్లీ అలవాటు చేసుకున్న వాళ్ళు, ఏదో ఒకటి ఇంట్లో ఉండి ఏదో ఒకటి చేయాలనుకునే వాళ్ళు, నాలాగా చాలా ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు అనమాట. కష్టమే యూట్యూబ్ వీడియోస్ తీసుకొని ప్రతి ఒక్కటి దగ్గర దగ్గర అమర్చుకొని వాటికి వాయిస్లు ఇచ్చుకోవడం అనేది చాలా కష్టం. కానీ ఎంత కష్టపడ్డా సరే ఇంక ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ అనమాట. అంటే వన్ ఇయర్ అయిపోతే వాచ్ అవర్ తగ్గిపోద్ది, ఇప్పుడు నాకు ఫోర్ థౌజండ్ అయిపో అంటే నాలుగు వందల గంటలు అయితే అయిపోద్ది. నేను నాలుగు వందల గంటలని కొంచెం తొందరగా కంప్లీట్ చేద్దానని చెప్పేసి డబల్ డబల్ వీడియోస్ పెడుతూనే ఉన్నా. అప్పటికి రిస్క్ అయినా సరే ఉదయం నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఒకటి, తర్వాత నుంచి ఇంకోటి పెడుతూనే ఉన్నా. కానీ నాకు అప్పటికే మొత్తానికి ఇప్పుడు టూ థౌజండ్ వరకు కూడా థౌజండ్ వరకు కూడా పడిపోద్ది ఇంక రేపు ఎల్లుండిలో. కాకపోతే ఇక వచ్చిన నష్టమేం లేదు, పోనీయండి, పోతే పోనీయండి, ఇంకా చేసేది అయితే ఏమి లేదు. ఇప్పుడు నేను ఏడ్చినంత మాత్రాన ఎవరు ఆపలేవరు కదా. యూట్యూబ్ వాళ్ళకి చెప్పి పలానా రాజు ఏడుస్తుంది, యూట్యూబ్ నుంచి వాచ్ అవర్ తగ్గికండి. కాకపోతే వచ్చినా రాకపోయినా డబ్బుల కోసమనే కాదులే, కానీ ఇంకా వచ్చినా రాకపోయినా ఇప్పటి నుంచి ఇక నా సంతోషం కోసం నేను తీసుకుంటున్నా. అంటే ఇన్ని రోజులు నేను మనీ వస్తాయని ఒక ఉద్దేశంతో యూట్యూబ్ స్టార్ట్ చేసి వీడియోస్ తీసా. కానీ ఇప్పుడు ఒకవేళ మనీ రాకపోయినా సరే నాకు నేను ఇష్టంగా చేసుకునేది కాబట్టి చేస్తూనే ఉంటా. ఏదో ఒక రోజు నేను కష్టపడుతుంటా కాబట్టి ఏదో ఒక రోజు నా కష్టానికి తగ్గ ప్రతిఫలం వస్తూనే ఉంటుంది. యూట్యూబ్ కంటే ఇన్స్టాలో తొందరగా నాకు ఫేమ్ వచ్చిందనమాట. అంటే ప్రమోషన్స్ రావడం అవి, అంటే ప్రమోషన్ అంటే ఓ పెద్దవి కాదు, చిన్న చిన్న అయినా సరే నా వరకు వచ్చాయంటే నాకు చాలా సంతోషం. మొన్న కోదాడ తరఫున కూడా ఒకటి చేశా కదా స్నాప్ది, అది కూడా నాకు రావడం అంటే కోదాడలో ఇంతమందిలో సెలెక్ట్ చేయడం అనేది నాకు చాలా సంతోషమే. కాకపోతే చూద్దాం, అందులో లక్కు కలిసి వచ్చినట్టు యూట్యూబ్లో కూడా ఎప్పుడో ఒకసారి ఇలా లక్కు కలిసి వస్తుందని నమ్మకమే. సో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే వీడియోస్ తీస్తే కంటిన్యూగా తీసి తీస్తూనే ఉండండి. అంటే రోజు వీడియోస్ పెట్టాలి. మన అంటే ఏదో ఒక కంటెంట్ ఉన్నోళ్ళు అంటే వారానికి ఒక నాలుగు వీడియోస్ పెట్టుకుంటారేమో కానీ మళ్ళా డైలీ రొటీన్స్ హౌస్ వైఫ్స్ అయితే రోజు వీడియోస్ తీస్తూనే ఉండాలన్నమాట. ఒకరోజు ఇట్స్ ఒకరోజు చేద్దాం అది కాదు. షార్ట్స్ ఎప్పటికప్పటికి మనం తీసే వీడియోకి ఆ వీడియోకి తగ్గట్టు, అంటే మన డైలీ రొటీన్స్ కాబట్టి తీసే షార్ట్స్ కూడా అలానే ఉండాలి. ఓన్ కంటెంట్ తీయండి. నేను మధ్యలో మధ్యలో వేరే వాళ్ళ డైలాగ్స్ కూడా తీసా కానీ ఇప్పుడు ఈ మధ్య తగ్గించేసా, ఎందుకంటే అవసరం లేదులే, మనది మనకంటూ మనల్ని నచ్చి వచ్చే వాళ్ళే బెస్ట్. ఎందుకంటే లాంగ్ వీడియోస్ కూడా చూస్తుంటారు కాబట్టి, అందుకని మన డైలీ రొటీన్స్ కాబట్టి తీసేది. నేను ఇప్పుడు ఇలా ఈ పని చేస్తున్నా అని ఒక థర్టీ సెకండ్స్ తర్వాత ఇంకో రెండు గంటలాగా ఇట్లా థర్టీ సెకండ్స్ ఒక nine six videos ten shorts upload చేయండి. డైలీ రొటీన్ వీడియో మాత్రం ఒకటైతే అప్లోడ్ చేసేయండి, లాంగ్ వీడియో. అంటే నేను నేర్చుకున్న దాన్ని నాకు ఓ పెద్ద తెలిసిందేం కాదని, అంటే నేను ఇప్పుడు నష్టపోయా కాబట్టి చెప్తున్నా. అలా డైలీ పెడుతుంటూనే వాచ్ అవర్ అనేది తగ్గకుండా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. నాలాగా మధ్యలో మధ్యలో డుమ్మాలు కొట్టేస్తే ఖచ్చితంగా వాచ్ అవర్ పోతుంది. ఇక నాలాగా బాధపడి ఏడ్చుకుంటూ కూర్చున్నా ఏమీ రాదు. ఏమో నా వాచ్ అవర్ పోయినందుకు చాలామంది సంతోషంగానే ఉండాలి, ఎందుకంటే నన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళకంటే డిస్కరేజ్ చేసేవాళ్ళు, నన్ను బయట వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు కానీ ఇంట్లో వాళ్ళు డిస్కరేజ్ బాగా అనమాట. అయినా సరే నష్టమేం లేదు నాకు, ఎందుకంటే నా ముందుకు వచ్చి నవ్వేంత ధైర్యం చేయరు కాబట్టి. సో ఇదే అనమాట ఈరోజు వీడియో. నాకు అసలు ఏడుపు వస్తుంది కానీ నవ్వేస్తున్నా, ఏం చేయను. అన్ని గంటలు పోగొట్టుకున్నా, మూడు వేల ఆరు వందల గంటలు ఎక్కడ, వెయ్యి గంటలు ఎక్కడ. నాకు ఆల్మోస్ట్ ఇంట్రెస్టే దొబ్బిందిలే కానీ అయినా సరే ఇక చేసుకుంటూ పోతూనే ఉంటా. ఏదో ఒక రోజు నాకు కూడా లక్కు కలిసి వస్తుంది అన్న నమ్మకం. అంతే ఫ్రెండ్స్, నేనైతే చెప్పదలుచుకుంది. చాలా బాధగా ఉంది ఆ రోజు ఏడ్చిన ఏడుపు. నేను అసలుకి ఎప్పుడు బాధపడలేదేమో అంతగానో అని. ఒకేసారి చూసుకోగానే అసలు వెయ్యి గంటల అని గుండె పలిగిందనమాట. వంద గంటలు ఒక రోజు, వెయ్యి పన్నెండు వందలు అలా తగ్గిపోతూనే ఉన్నాయి అనమాట. ఇగో కూర్చొని చెమటలు కక్కుంటూ ఇలా వాయిస్లు ఇచ్చుకుంటూ వీడియోస్ తీసుకున్నా మాలాంటి వాళ్ళకి వ్యూస్ ఉండవు. యూట్యూబ్ కూడా అస్సలు సపోర్ట్ చేయదు. నేను ఇది బల్లా గుద్ది చెప్తున్నా, యూట్యూబ్ కూడా అస్సలు సపోర్ట్ చేయదు. ఏదో సెలబ్రిటీస్కి వాళ్ళకి లక్షలు లక్షలు వస్తున్నా సరే మళ్ళీ సెలబ్రిటీస్ మాత్రం ఎలా చూస్తారంటే, ఒక ఫ్రిడ్జ్లో ఏముందో చూడు, ఫ్రిడ్జ్ టూర్ తీస్తే కూడా కొన్ని లక్షల మంది, హోమ్ టూర్ చూస్తే కూడా ఒక లక్ష మంది, డ్రెస్సింగ్ టేబుల్ టూర్ తీస్తే కూడా కొన్ని అసలు మిలియన్స్లో చూస్తారు నాకు తెలిసి. కానీ మనలాంటి వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ ఉండదు. అయినా సరే ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి సో ఏదో ఒక రోజు దేవుడు కరుణిస్తే చెప్పలేమన్నమాట. ఇక ఆ రోజు వచ్చిన రోజు చెప్పుకోవడమే. సో నాలాగ మిస్టేక్స్ చేయకండి, డైలీ కంటిన్యూస్గా వీడియోస్ చేస్తూనే ఉండండి, హ్యాపీగా ముందుకెళ్ళిపోవచ్చు. సో ఇదేదో జరిగిందని వీడియోస్ అయితే ఆపను, నేను డైలీ పోస్ట్ చేసుకుంటూనే ఉంటాను. ఎందుకంటే నాకు ఇష్టం యూట్యూబ్ అంటే ఇంకంతే. ఇన్ని రోజులు డబ్బులు వస్తాయేమో అన్న నమ్మకంతో ఉందిలే, కానీ ఇప్పుడు డబ్బులు లేవు గిబ్బులు లేవు, నా సంతోషం కోసం నేను చేసుకుంటూనే పోతా. ఏదో ఒక రోజు వస్తుంది ఖచ్చితంగా అలా అనమాట. అంటే లెంత్ కూడా వీడియో లెంత్ పెరుగుతుంది, మళ్ళీ మీకు బోరింగ్ కూడా అనిపించవచ్చు. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చినా నచ్చకపోయినా ఇంకా చేసేది ఏం లేదు. ఓకేనా, బై బాయ్.